మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే యావత్తు సమాజం 42% కోరుకుంటుంది. ఈ విషయంలో ప్రభుత్వం కూడా వారి యొక్క వాదనలు గట్టిగా వినిపించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీ రిజర్వేషన్ల మీద ఇవాళ హైకోర్టులో విచారణ జరుగుతుంది. ఈ విచారణ 12:30కు విచారణ చేస్తామని చెప్పి గౌరవనీయ చీఫ్ జస్టిస్ గారు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మాకు బీసీ సంఘాలుగా హైకోర్టులో బీసీల పక్షాన బీసీలకు న్యాయం జరుగుతుంది, బీసీలకు 100% ధర్మం ఉంది కాబట్టి, న్యాయం ఉంది కాబట్టి 100% న్యాయం జరుగుతుందనే విశ్వాసం మాకుంది. ఎందుకంటే ఇవాళ ఈ జీవో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో 9 అనేది ఇది రాత్రికి రాత్రి ఇచ్చినటువంటి జీవో కాదు. ఇది దేశంలో 1931లో దేశవ్యాప్తంగా కులగణన చేస్తే ఆ తర్వాత స్వాతంత్రం వచ్చినాక కులగణన చేయలే. మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేశారు. ఆ కులగణన ఆధారంగా ఇవాళ బీసీలు 56.36% అని చెప్పి ఒక ఎంపైరికల్ డేటా అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ విడుదల చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో ఆ డెడికేటెడ్ కమిషన్ కూడా ఇవాళ ఈ 56.36%లో 42% బీసీలు రాజకీయంగా వెనుకబాటుతనం ఉందని చెప్పి నిర్ధారించింది. నిర్ధారించిన తర్వాతనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, ఆ తర్వాత చట్టం చేసింది. ఇవాళ గొప్పతనం ఏంటంటే అసెంబ్లీలో చట్టం చేసి ప్రవేశపెట్టిన సందర్భం లోపల అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో సహా బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా సిపిఐ, ఎంఐఎం కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఇప్పుడు ఈ చట్ట రూపంలో వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 విడుదల చేసింది. ఆ జీవో నెంబర్ 9 మీద ఇవాళ ఏదైతే రెడ్డి జాగృతికి సంబంధించిన మంది మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి అనే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇవాళ హైకోర్టును ఆశ్రయించి వాళ్ళు చేసేటువంటి ఆరోపణలు ఏంది, వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్ ఏంటంటే 1992లో ఇందిరాసాని కేసు, దేశంలో రిజర్వేషన్లు మొత్తం 50% సీలింగ్ దాటొద్దు, ఆ 50% సీలింగు ఇప్పుడు జీవో నెంబర్ 9 వల్ల దాటుతుంది అని చెప్పారు. కానీ ఆ రోజు ఇచ్చినటువంటి ఇందిరాసాని కేసు వేరు, 2010లో ఇచ్చినటువంటి Krishnamurthy versus of Union of Government of India case వేరు, అదేవిధంగా మహారాష్ట్ర కేసు వేరు. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి కుల గణాంకాలే ఉన్నాయి తప్ప ఆ కేసు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అఫీషియల్గా ప్రభుత్వాలు కుల గణాంకాలు చేయలేదు. కాబట్టి అట్లాంటి రిజర్వేషన్కు వ్యతిరేకమైనటువంటి తీర్పులు వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే జడ్జిమెంట్ను పట్టుకొని 50% దాటొద్దు అని చెప్తున్నారు. 50% దాటొద్దని రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎక్కడ లేదు. అదే ఇందిరాసాని కేసులో కానీ కృష్ణమూర్తి కేసులో కానీ అదే సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, ఈ రిజర్వేషన్లు బీసీలకు 27, 25, 24 ఇస్తారు కదా, దీనికి కూడా శాస్త్రీయమైనటువంటి ఎంపారికల్ డాటా లేదు, ఎలాంటి ఆధారాలు లేవు, కాబట్టి ఈ రిజర్వేషన్లు ఎట్లా ఇస్తుర్రు, మీరు ఎప్పటికైనా బీసీ కుల గణాంకాలు తీయండి, కులగణన ద్వారా రావాలి ఈ రాజ్యాంగం వల్ల అన్నాడు. ఇవాళ రాజకీయ సమానత్వం రావడానికే జీవో నెంబర్ 9 విడుదల చేసింది. ఆ జీవో నెంబర్ 9 విడుదల చేస్తే ఇవాళ ఎందుకు మీరు అన్యాయంగా మేము తినే కంచంలో మన్ను పోస్తున్నారు, మా నోటికాడి ముద్ద గుంజుకుంటున్నారు. మేము అడుగుతున్నా, ఇప్పుడు పోయినటువంటి ఎవరైతే పిటిషన్లు ఉన్నారో వాళ్ళ జనాభా ఎంత? 5%. 5% ఉన్నోళ్ళు 70% పదవులు ఎట్ట పొందుతున్నారు? అదే వార్డు మెంబర్కి వెళ్ళి ముఖ్యమంత్రి ఎట్ట అవుతున్నారు? విద్యా ఉద్యోగాల రంగాల్లో వాళ్ళు ఎట్ట అవుతున్నారు? మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లా వచ్చినాయి? 50% సీలింగ్ అనుకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% వచ్చి 60% ఎట్లయిందని మేము అడుగుతున్నాం. మీకు రిజర్వేషన్లు అగ్రకులాలకు రిజర్వేషన్లు పెట్టినప్పుడు మాత్రం ఇవాళ 50% సీలింగ్ కనపడదు. బీసీలకు రిజర్వేషన్లు పెట్టినప్పుడు మాత్రమే 50% సీలింగ్ గుర్తొస్తుందా? కాబట్టి 50% సీలింగ్ అనేది ఇప్పుడు లేదు, భారతదేశంలో ఇప్పుడు లేదు. కులగణన జరగక ముందు 50% సీలింగ్, కులగణన జరిగిన తర్వాత 50% సీలింగ్ లేదు అనే విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి. ఇవాళ ఖచ్చితంగా దీంట్లో మేమందరం ఇంప్లీడ్ అయ్యాం. మేము ధర్మం మా పక్షాన ఉంది, న్యాయం మా పక్షాన ఉంది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రాతినిధ్యం లేనటువంటి కులాలకు జనాభా దామాష్ ప్రకారం ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యం మీద ఉంటుంది. ఒక వర్గం, ఒక కులం వాళ్ళ జనాభా పిడికెడు శాతం ఉండి గంపెడు శాతం ప్రాతినిధ్యం పొందితే ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? కాబట్టి బరాబర్ మేము న్యాయపరంగా కొట్లాడతాం. ఒకవైపు ప్రజల వీధి పోరాటాలు చేస్తాం, ఒకవైపు న్యాయ పోరాటం. మమ్మల్ని ఇవాళ హైకోర్టు మెట్లెక్కిచ్చారు. హైకోర్టు దాకా మమ్మల్ని గుంజరు బీసీలను 60% జనాభా ఉన్న వాళ్ళని ఇవాళ హైకోర్టు కాడ మేము అయ్యా దెహి భిక్షాం చేయనటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ వాళ్ళు ముఖ్యమంత్రులు 24 మంది ముఖ్యమంత్రులు అయితే 14 మంది ముఖ్యమంత్రులు అయ్యారు రెడ్డి సామాజిక వర్గానికి. మేము 60% ఉన్న వాళ్ళం ఒక్కసారైనా ముఖ్యమంత్రి అయ్యామా? ఒక్కసారి కూడా కాలేదే. కనీసం మేము డిప్యూటీ సీఎం అయ్యామా? అది కూడా కాలేదే. మేము ఇంతవరకు జడ్జి మా దగ్గర మా హైకోర్టు జడ్జీలు లేరు, ఐఏఎస్ ఆఫీసర్ లేరు, ఐపీఎస్ ఆఫీసర్ లేరు. 60% ఉంటే మేము 15% కూడా ప్రాతినిధ్యం లేదు. మరి మేము మీ సేవ చేయడానికి ఉన్నామా? మీకు బట్టలు ఉతకడానికి ఉన్నామా? మీకు కుండలు చేయడానికి ఉన్నామా? మీకు ఎట్టి చాకరీ చేయడానికి ఉన్నామా? ఈ దేశంలో మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు వద్దా? మేము మనుషులం కాదా? బీసీలు మనుషులు కాదా అడుగుతున్నా. మేము జంతువులమా? ఈ దేశంలో ఒక పులి కనపడితే పులికి కూడా హక్కులు ఉంటాయి. దాన్ని వన్యప్రాణి కనపడితే, విష జంతువు కనపడ్డా దాన్ని క్షేమంగా తీసుకుపోయి అడవి వదిలేస్తారు. ఇవాళ మేము ఇక్కడ బీసీలము, ఇవాళ మనుషులము, ఉత్పత్తి చేసినాము, సేవ చేసినాము, ఈ దేశానికి పట్టాడు అన్నం పెట్టినాము, ఈ దేశానికి ఇవాళ మేము సాధినాం. అట్లాంటి కులాలను నేను అడుగుతున్నా, మా సోదర ఎస్సీలకు జనాభా ప్రకారం ఉన్నాయి, మా సోదర ఎస్టీలకు జనాభా ప్రకారం ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు పిటిషన్ వేసినటువంటి అగ్రకుల సోదరులకు కూడా జనాభా కంటే 1% ఎక్కువనే ఉన్నాయి. మరి మేము చేసిన పాపం ఏంది? మాకు శాపం ఏంది? మేము 60% ఉంటే 42, 60% ఉంటే 18% తగ్గించి 42% ఫిక్స్ చేసారు. వాస్తవంగా మాకు 60% ఉండాలి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా. తగ్గించి 42% చేసినా కూడా ఈ 42% చెల్లదు. ఈ 42% అడ్డుకుంటామంటే మేము చూస్తూ ఊరుకుంటామా? మేము ఉంటేనే ఊరుకుంటామా? మా దగ్గర న్యాయం లేదా? ధర్మం లేదా? మేము మనుషులం కాదా? ఖచ్చితంగా మేము కడదాకా పోరాటం చేస్తాము. హైకోర్టులో 100% మాకు విశ్వాసం ఉన్నది. మొన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసినప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు ఒక ప్రశ్న వేశాడు. 50% సీలింగ్ అనేది కేవలం విద్యా ఉద్యోగాల మాత్రమే, ఇది రాజకీయ రంగంలో ఎక్కడ లేదు. విద్యా ఉద్యోగాలు ఎందుకుంది అంటే మెరిట్ దెబ్బతింటది, ప్రతిభ దెబ్బతింటది కాబట్టి 50% సీలింగ్ ఉన్నది. ఈ రాజకీయ రిజర్వేషన్ల వల్ల మెరిట్ దెబ్బతినదు, ప్రతిభ దెబ్బతినదు, అట్లా ప్రజలు ఓట్లేస్తేనే కదా వచ్చేదని న్యాయమూర్తి గారు అన్నారు. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా హైకోర్టులో న్యాయం జరుగుతుందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.